హనుమంతుడిని రావణుడి కూతురు ఇష్టపడిందని మీకు తెలుసా? వానర సైన్యం లంకకు చేరుకోవడానికి రామసేతు నిర్మిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న రావణుడు తన కూతురైన సువర్ణ మత్స్యకన్యకు చెబుతాడు, రాముడు నన్ను అన్యాయంగా చంపడానికి వస్తున్నాడు, నువ్వు వెళ్ళి ఆ రామసేతు నిర్మాణాన్ని నాశనం చేయమని కన్నీరు పెట్టుకుంటాడు. తన తండ్రి బాధను చూసిన మత్స్యకన్య రామసేతురాళ్లను తన మత్స్యకన్యల సైన్యం సాయంతో మాయం చేస్తూ ఉంటుంది. రాముడి నామాన్నే రాసిన రాళ్ళు మాయమవుతున్న విషయం తెలుసుకున్న హనుమంతుడు సముద్రంలోకి వెళ్లి చూస్తాడు. అక్కడ సముద్ర మత్స్యకన్యలు రాళ్లను ఎత్తుకొని పోవడం చూసి కోపంగా ఇలా అంటాడు, ఓ మత్స్యకన్యలారా, సాక్షాత్తు రామచంద్రమూర్తి నామాన్ని ముద్రించిన రాళ్లను ఎందుకు మాయం చేస్తున్నారు? ఇంతకీ మీరు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు రావణుడి కూతురు సువర్ణ, రాముడు నా తండ్రిని అన్యాయంగా చంపడానికి చూస్తున్నాడు, అందుకే మేము రామసేతుకు ఆటంకం కలిగిస్తున్నామని పలుకుతుంది. అప్పుడు హనుమంతుడు రాముడికి జరిగిన అన్యాయాన్ని, రావణుడు చేసిన ఘోరాన్ని మత్స్యకన్యకు చెప్పగానే ఆమె బాధతో పశ్చాత్తాపంతో రాళ్లను తిరిగి తెప్పిస్తుంది. ఆ సమయంలోనే హనుమ అంటే ఇష్టమని, తనను వివాహం చేసుకోవాలని హనుమంతుడిని సువర్ణ కోరుతుంది. ఈ మాటలకు హనుమంతుడు, నన్ను క్షమించు, నేను ఆజన్మ బ్రహ్మచారిని, వివాహం చేసుకోవడం కుదరదని సున్నితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడిని ఇష్టపడే వాళ్ళు జై హనుమాన్ అని కామెంట్ చేయండి.